తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నా పేరు సురేందర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈనాడు మన హిందూ సమాజాన్ని లవ్ జిహాద్ అనేటటువంటి ఒక వ్యాధి వ్యాపిస్తూ ఉన్నది మన భారతదేశం లోపల. ఇస్లామిక్ యువకులు వాళ్ళ యొక్క పెద్దల యొక్క ప్రోత్సాహంతో, విదేశీ నిధులతోటి మన హిందూ సమాజం మీద దండయాత్ర చేసి 2047 వరకు మొత్తం హిందూ సమాజాన్ని మైనారిటీ సమాజంగా చేసి ఈ దేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా చేసేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. ఇది మన హిందువులమందరం కూడా గ్రహించాలి. ఇవాళ మనం అనేక సంఘటనలు చూస్తున్నాం. రోజు మనం పేపర్లో చూసేటటువంటి ఈ విషయాలను కూడా మనం మర్చిపోతున్నాం. నిన్న మొన్ననే శ్రద్ధ అనేటటువంటి ఒక అమ్మాయిని అఫ్తాబ్ అనేటటువంటి ఒక యువకుడు ప్రేమించి తర్వాత ఆమెను నరికి ముక్కలు చేసి పడేసినటువంటి సంఘటన రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఇన్ని విషయాలు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోనట్టు, ఏ కంప్లైంట్ని కూడా స్వీకరించకుండా హిందువులకు అసౌకర్యాన్ని కల్పిస్తున్నటువంటి విషయం మనకు తెలుసు. ఈ విషయాల్ని ఏ పరువు గల హిందూ సమాజం కూడా ముందు పెట్టదు. మనకు పోలీస్ స్టేషన్లకు వచ్చేటటువంటి సంఖ్య కేవలం 1 లేక 2% ఈ కంప్లైంట్లు. వాటిని కూడా శ్రద్ధగా వీళ్ళు సరిగా చూస్తలేరు. నిన్న మొన్న కూడా మన తెలంగాణ లోపల అన్ని రాష్ట్రాల లోపల కంప్లైంట్స్ వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. కానీ మన పోలీసులు సరిగ్గా వ్యవహరించకపోవడం వల్ల ఇటువంటివి జరుగుతున్నాయి. మేమందరం కూడా హిందూ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి విషయాలు ఎక్కడ జరిగినా కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్తో పాటు విశ్వ హిందూ పరిషత్ ఆఫీసుకు కూడా మీరు ఈ విషయాలను తెలిపితే మీకు తగినటువంటి సహకారం ఈ ఆఫీసు నుంచి మీకు ఇస్తామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.